హాయ్ అందరికీ, please subscribe Genuine Talk channel. ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్కరు జాబ్ స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఎందుకు స్ట్రగుల్ అవుతూ ఉంటారో ఈ టాపిక్లో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళు కెరియర్ మీద ఫోకస్ చేసి ఉండరు. ఇంకోటి ఏంటంటే, వాళ్ళు చేయాల్సిన కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, అవి చేద్దామనుకుంటే సపోర్టింగ్ ఉండదు. అది అందరికి తెలిసే ఉంటుంది. అది ఎవ్రీ పర్సన్ ఫేస్ చేస్తూ ఉంటాడు, అది మీకు తెలుసు. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరూ ఏదో మీరు టెన్త్ పాస్ అవుతే చాలు ఇంకా మీకు జాబ్ వచ్చేస్తుంది అలా చెప్తూ ఉంటారు. మరి పదకొండు పన్నెండు ఆ తర్వాత కూడా ఇంకా చదివేస్తే అయిపోద్ది అని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కటి స్టేజ్ దాటే కొద్దీ దాటే కొద్దీ మనము స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. అది మీకు తెలుసు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళ స్టూడెంట్సే ఈ వీడియో చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. అది స్టూడెంట్స్ చదివిన వాళ్ళకి మాత్రమే తెలుసు ఆ యొక్క స్ట్రగ్లింగ్స్ ఎలా ఉంటాయి. దాని తర్వాత బీటెక్ బీటెక్ అంటారు, ఆ బ్రాంచ్ అంటారు, ఈ బ్రాంచ్ అంటారు, ఇలానే లైఫ్ కొనసాగుతూ ఉంటుంది. స్ట్రగ్లింగ్స్ అంటే వాడు యొక్క కెరియరు ఎలా పోతుందో కూడా వాడికి తెలియదు. అది మీకు ప్రతి ఒక్కరూ ఆల్రెడీ అబ్జర్వ్ చేసి ఉంటారు. After that fourth year complete అయిన తర్వాత వాడికి తెలుస్తుంది. అప్పుడే మనము ప్లేస్మెంట్ కొట్టింటే బాగుండు, మనం ట్రై చేసింటే బాగుండు. అది ఎప్పుడు ఎవడు చెప్పేవాడు ఉండడు మనకు. ఎందుకంటే ఎంజాయ్ఫుల్ ఈవెంట్లో ఉంటాం. అంటే ఎవడు చెప్పేవాడు ఉండడు, రే ఇదేరా మన లైఫ్ అని అనేలాగా ఉంటుంది. ఇంకా మనకి ఏంటంటే వచ్చేసుద్దిలేరా మనకు జాబు వచ్చేసుద్ది, ఈజీగా వచ్చేసుద్ది అనేలాగా ఉంటాం. అసలుకి మనం ఈ స్కిల్స్ నేర్చుకుంటే మనము బాగుపడతాము అని ఒక్కడు కూడా చెప్పడు. అది మీకు ఎంతమంది చె కొంతమంది చెప్పే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ స్ట్రగుల్స్ ఫేస్ అయిన వాళ్ళు చెప్పే ఉంటారు. బట్ అది కూడా మనం పట్టించుకోము, ఎందుకంటే ఆ స్టేజ్ అలాంటిది. ఆయన చెప్తూ ఉంటారు లేరా, ఆయనే సక్సెస్ అవ్వలేకపోయాడు, మనమేం సక్సెస్ అవుతాము చూద్దాంలే, అది ఇది ఏం ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్ట్రగుల్ పడాల్సిందే, ఎవడికో ఒకడికి వచ్చి ఉంటుంది. ఎందుకంటే వాడు అప్పటి నుంచి కొద్దిగా ఫోకస్ చేసి ఉంటాడు కెరియర్ మీద. ప్రతి ఒక్కడు కెరియర్ మీద ఫోకస్ చేయండి. లైఫ్ అన్నాక స్ట్రగుల్స్ అనేవి కామన్ అబ్బా. ఎందుకంటే స్ట్రగుల్ పడుకోకుండా ఎవడు పైకి రాడు. అలా పైకి వచ్చినోడు కూడా నేను ఎవడు చూడలేదు. ఎందుకంటే అది బిజినెస్ అయినా, ఒక ఎంప్లాయ్మెంట్ అయినా, లేకపోతే వాడి ఓన్ యొక్క ఏదైనా రిస్క్ తీసుకున్నా స్ట్రగుల్స్ ఖచ్చితంగా ఉంటాయి. వాడు ఎంప్లాయ్మెంట్ అయినా, వాడు ఒక మేనేజర్ స్టేజ్ లెవెల్కి వచ్చిన, డీజీఎం వచ్చినా, డిపిఎం వచ్చినా, పిఎం వచ్చినా వాడు స్ట్రగుల్ పడే పైకి వచ్చింటాడు. ఇదైతే ప్రతి ఒక్కడు వాస్తవంగా పైకి. ఇది నేను చెప్పేది ఏంటంటే కెరియర్ ఎలా పోతుందో ఒకసారి మీరు ఆలోచించండి. First year, second year, third ఇయర్లో ఉన్నప్పుడే బీటెక్లో మీరు గమనించాల్సింది ఏంటంటే, మీరు ఫోకస్ చేయాల్సింది స్కిల్స్ మోర్ ఇంపార్టెంట్. ప్రతి స్టూడెంట్కి నేను చెప్పబోయేది ఇదే.
మన కంటెంట్ లాగ్ ఉండొచ్చు, బట్ కానీ వినే వాళ్ళకి మాత్రము ఇది వాస్తవము. ప్రతి ఒక్కడు ఫేస్ చేసి ఉంటాడు. ఎందుకంటే మీరు ఫస్ట్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే మీ స్కిల్ మీద ఫోకస్ చేయండి. ఇంకొకటి ఏదంటే కొంతమందికి ఏవేవో డ్రీమ్స్ ఉంటాయి, అవి కూడా మీరు మేము చేయగలము, మేము ఇంతే, మేము ఎంతటికైనా తెగించండి. తెగిస్తేనే సక్సెస్ అవుతారు. మన అమ్మ మన నాన్న ఎంత కష్టపడతారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే వాళ్ళ కష్టానికి మన ఫలితం అనేది ఉండాలి. ఇదేనండి ఈరోజు టాపిక్. ప్రతి ఒక్కడు వాళ్ళ కెరియర్ని ఫోకస్ మీద ఉంచండి. ఎందుకంటే మనము ఎప్పుడు ఇలానే జరుగుద్ది. ఎంజాయ్మెంట్ అనేది ఉండాలండి. ఎందుకంటే అది ఒక టూ అవర్స్ త్రీ అవర్స్, దాని తర్వాత మనం ఏది చేయాలో అది, అంటే మనకు లైఫ్ కావాల్సింది ఖచ్చితంగా చేయాలి. Please subscribe Genuine Talk channel, అలాగే బెల్ ఐకాన్ కూడా.